హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని ద్వారా పిలువబడిన వారు, ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ వస్త్రములు పొందినవారు, దేవునికి ప్రియులైన ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామములో వందనములు. దేవుని వాక్యం మనలను సరిచేయును, దేవుని వాక్యం మనకు బలమును కలిగించను, దేవుని వాక్యము మనలను దేవునికి దగ్గరగా నడిపించును. హల్లెలూయా. ఆది కాండము పదిహేడో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వాక్యములు చదువుదాం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడచుచు నిందారహితుడివై ఉండుము. నీకును నాకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెనని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఒక మాట అన్నారు, నిన్ను నేను అత్యధికముగా అభివృద్ధి చెందించదను, అయితే నీవు ఒక పని చేయాలి, నీవు నా ముందు నిందారహితుడిగా ఉండాలి. ఆయన ఏమంటున్నారు? నేను సర్వశక్తి గల దేవుడిని నా సన్నిధిలో నడచుచు, ముందు నీవు నా సన్నిధిలో నడచుచు నిందారహితుడివై ఉండవలెను. నీవు నా సన్నిధిలో నడచుచు నిందారహితుడివై ఉండవలెను. అంటే నీవు ఈ ఈ సమయం ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో నీవు నడచుచు నిందారహితుడివై ఉన్న యెడల నిన్ను అత్యధికముగా ఆయన అభివృద్ధి చేయను. దేవుని సన్నిధిలో నీవు నిందారహితుడివై ఏ విధంగా చేయ ఉండగలవు? అసలు దేవుని సన్నిధిలో నీవు నడవాలి అంటే దానికి కావలసిన ప్రత్యేకతలు ఏమిటి? దానికి నీలో ఉండవలసినవి ఏమిటి? ప్రభువుతో కలిసి కొనువాడు ఏకాత్మ అయి ఉండును. ఎందరు దేవుని ఆత్మచేత నడిపింపబడుదురో వారందరూ దేవుని పిల్లలు అనబడెదరు. దేవుని పిల్లలైన వారు ఎన్నడూ పాపము చేయరు. పాపము చేయని వారిని దుష్టుడు ముట్టడు. కాబట్టి నీవు నిందారహితుడిగా ఉండటానికి ప్రభు యేసు క్రీస్తు వారు పంపిస్తున్న ఆ యొక్క ఆదరణకర్త ఆయనే అన్నారు, నేను వేరొక ఆదరణకర్తను తండ్రిని వేడుకుని మీ వద్దకు ఎల్లప్పుడూ ఉండుటకు ఎల్లప్పుడూ ఉండుటకు మీ వద్దకు పంపించదను. ఈ లోకము ఆయనను చూడనేరదు, ఎరుగదు.
అందువలన ఆయనను పొందనేరదు. కానీ మీరు పొందెదరు, ఆయనను చూసెదరు, ఆయన మీతో కూడా ఉండెదరు, మీలో కూడా ఉండెదరు. కాబట్టి ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్మతో నీవు నింపబడతావో, ఎప్పుడైతే పరిశుద్ధ అగ్నిలో నీవు బాప్టిస్మం పొందుతావో, ఆ దినమున నీవు యేసు నీలో ఉన్నాడని, నీవు యేసులో ఉన్నావని ఆ దినమున నీవు ఎరిగెదవు. కావున ఆ సమయంలో నీవు ఆ పరిశుద్ధాత్మ యొక్క ఆ దివ్య స్వరము, మెల్లని స్వరము, అతి మధురమైన స్వరము విని నీవు నడిచినప్పుడు నీవు నిందారహితుడివై నీవు భూమి మీద నడవగలవు. ఆ పరిశుద్ధాత్మ ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు పలికినట్టుగా సత్యస్వరూపయగు ఆత్మ వచ్చినప్పుడు నిన్ను సర్వ సత్యములోకి నడిపించును. నీవు ఆయన దేవుని పోలికలో నిన్ను నడిపిస్తారు ఆయన. కాబట్టి ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధి అంటే ఈ దేహము దేవునికి దేవాలయమని నీవు ఎరుగువా, జీవము గల దేవునికి దేవాలయమని ఎరుగువా, పరిశుద్ధాత్మకు దేవాలయమని ఎరుగువా. అంటే ఆయన సన్నిధి, ఆయన నీలోనే ఆ సన్నిధి ఉండటం, ఆయన సన్నిధిలో నీవు నిందారహితుడివై ఉన్నప్పుడు నిన్ను ఆయన అత్యధికంగా అభివృద్ధి చేయిస్తారు. అందుకే అబ్రహాం గారితో చెప్పింది, నేను సర్వశక్తి గల దేవుడను నా సన్నిధిలో నడచుచు, నా సన్నిధిలో నడచుచు అంటే నా ముందు నడచుచు, నీవు నా దృష్టిలో నుంచి అటు ఇటు తప్పిపోకుండా నా దృష్టిలోనే ఉంటూ, నేను చూపించిన మార్గములోనే ఉంటూ, ఆ మార్గం నుండి అటు ఇటు తప్పిపోకుండా నా మార్గములోనే ఉంటూ, ప్రభు యేసుక్రీస్తు వారు పలికిన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, ఆయన చూపించిన మార్గములోనే ఉండాలి. ఆయన ఇచ్చిన రక్షణను నీవు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రములను నీవు మురికి చేసుకోకూడదు, నీవు వాటిని మలినము చేసుకోకూడదు. ఈ లోక సంబంధమైన మాలిన్యమును నీవు అంటించుకుని ఆయన ముందు నింద నిందలతో నిండిన వాడివే ఉండకూడదు. నీవు నిందారహితుడివై ఉండాలి. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి. అప్పుడు నీవు ఎప్పుడైతే నా ముందు నిందారహితుడివై ఉంటావో, ఎప్పుడైతే నా సన్నిధిలో నుంచి, నా దృష్టిలో నుంచి నీవు తప్పిపోకుండా, నా మార్గంలో నుంచి నీవు తప్పిపోకుండా, నా సత్యంలో నుంచి నీవు తప్పిపోకుండా, నా జీవంలో నుంచి నీవు తప్పిపోకుండా, నీవు నా సన్నిధిలోనే నీవు నడచుచు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీతో నేను ఒక నిబంధన చేశాను. అప్పుడు అప్పుడు నేను నీతో ఒక నిబంధన చేసేదను, నిన్ను అత్యధికంగా అభివృద్ధి చేసేదనని అతనితో చెప్పాను. దేవునికి మహిమ కలుగునుగా.
ప్రభు యేసు క్రీస్తు వారు చిందించిన పరిశుద్ధ రక్తము వలన మన పాపములకు పశ్చాత్తాప, మన పాపములకు ప్రాయశ్చిత్తము, మన పాపములకు పాప క్షమాపణ కలుగుతున్నది. మన పాపములకు పాప క్షమాపణ కలుగుతున్నది. ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయి. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము దయచేయు. హల్లెలూయా. ఇంకా దేవుడు ఈ మాటలు ఆయనతో చెప్పుచుండగా అబ్రహాము సాగిలపడి ఉండగా, ఎప్పుడైతే సర్వశక్తివంతుడైన దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నారో అబ్రహాము మోకరించి కింద సాగిలపడి ఉన్నాడు. అంటే దేవునికి ఎంత భయభక్తులతో ఆయన ఉన్నారో ఒకసారి గమనించండి. ఈ దినమున దేవుడు యొక్క స్వరము వినిపిస్తున్న, దేవుడు తన వాక్యంతో మాట్లాడుతున్న, ఎవరు భయము అనేది లేకుండా ఏదో కాలక్షేపానికో ఏదో చెప్పుకుంటూ వెళుతున్నారులే, ఏదో వింటున్నాంలే అని తప్పించి భక్తిహీనతలో ఉంటున్నారు. ఆ దినమున దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నప్పుడు సాగిలపడి, మోకాళ్ళలోని సాగిలపడి ఆయన ముందు భయము భక్తిని అది చూపించారు. మరి ఈ దినమున నీవు దేవుని వాక్యం వింటున్నప్పుడు ఏ విధమైన ప్రవర్తనతో ఉంటున్నావు? నీ మనస్సు ఎక్కడ ఆలోచిస్తోంది? నీ హృదయం దేని గురించి ఆలోచిస్తోంది? దేని గురించి తపన పడుతోంది? నీ మనస్సు దేని కొరకు ఆశపడుతోంది? ఎవరిని గురించి ఆలోచిస్తున్నావు? ఏ విషయాల గురించి ఆలోచిస్తున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నను కూడా నీవు ఏ మాత్రము పట్టించుకోని స్థితిలో నీవు లోక సంబంధమైన మాలిన్యంతో నిండి ఉన్నావేమో ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుని ముందు నీవు దోషిగా నిలబడుతున్నావేమో ఒకసారి ఆలోచించు. అందుకే అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి అగుదువు. ఒకటి, అబ్రహాం గారికి దేవుడు ఇచ్చిన వాగ్దానము, నీవు అనేక జనములకు తండ్రివి అగుదువు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఏ విధంగా చెప్పారో ఆ విధముగానే ఈ భూమి అంతటా కూడా అనేక మంది జనములకు ఆయన తండ్రిగా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మరి క్రొత్త నిబంధనలోకి ప్రభు యేసు క్రీస్తు వారి లోకమునకు వచ్చినప్పుడు మన పాపములకు శిక్ష మనకి ఇవ్వకుండా ఆయన భరించి మనకు పాప క్షమాపణ దయచేశారు. పాప క్షమాపణ దయచేసి ఆయన పరిశుద్ధాత్మతో మనల్ని అనుగ్రహించి తన ఆత్మ వరములతోనూ ఆత్మ ఫలములతోనూ మనల్ని నింపి ఇతరులకు ఆత్మీయ తండ్రిగా ఉండుటకు మనల్ని దేవుడు ఎన్నుకున్నారు.
ఎందరు ఆయన సన్నిధిలో నిందారహితులై ఉంటారు, ఎందరూ ఆయన సన్నిధిలో నడచుచు, ఎందరూ ఆయన ఆత్మతో కలిసి సహవాసము చేయుచు నడచుచు, ఆయన స్వరమును వింటూ, ఆయన మార్గములో నుంచి తప్పిపోకుండా, ఆయన సత్యములో నుంచి తప్పిపోకుండా, ఆయన ఆయన ఇచ్చిన జీవ జలములను తగ్గించుకోకుండా, ఆ జీవాహారమును తగ్గించుకోకుండా, ఆ నిత్య జీవమును మార్గములో ఆ యొక్క ఆయన చూపిన మార్గముల నుంచి తప్పిపోకుండా, ఆయన దృష్టిలో ఆయన యొక్క సన్నిధిలో నిందారహితులై ఎవరైతే ఎవరైతే నడుస్తున్నారో వారిని ఆత్మీయ తండ్రిగా దేవుడు చేస్తున్నారు. వారి ద్వారా అనేకమైన జనములను సృష్టిస్తున్నారు. అనేకమైన వారికి నూతనమైన జన్మము, నీటితోనూ ఆత్మతోనూ తిరిగి జన్మించని ఎడల పరలోక రాజ్యము చేరనేరడు అనే ప్రభు యేసుక్రీస్తు వారి పలికిన మాటలు. నీవు అనేక జనములకు ఈ దినము నుంచి నీవు ఆ విధమైన నిందారహితుడివై దేవుని దృష్టిలో నుంచి తప్పిపోకుండా నీవు ఉంటే నిన్ను అనేక జనములకు ఆత్మీయ తండ్రిగా దేవుడు చేస్తారు. హల్లెలూయా. రెండవది, నీవు అనేక జనములకు తండ్రి అగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనపడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనపడును. అంటే నీకు ఒక నూతనమైన పేరు. నీవు గనుక ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో ప్రభు యేసుక్రీస్తు వారి పలికిన విధంగా, జయించువాడు నాతో కూడా ఉండును, వానికి క్రొత్త పేరు ఇచ్చేదను. దేవుడు నీకు క్రొత్త పేరు ఇస్తారు. నీకున్న పేరు కంటే గొప్ప పేరుని, ఆయన నామమును మహిమపరిచినట్లు ఒక క్రొత్త పేరుని నీకు దయచేస్తారు. నీవు దేవుని సన్నిధిలో నుంచి తప్పిపోకుండా, దేవుని దృష్టిలో నుంచి తప్పిపోకుండా నీవు నిందారహితుడివై ఉన్నప్పుడు ఆయన నిన్ను అత్యధికంగా అభివృద్ధి చేస్తారు. ఒకటి. రెండు, అనేక జనములకు ఆత్మీయ తండ్రిగా చేస్తారు. మూడు, నీకు క్రొత్త పేరుని ఇస్తారు. నాలుగు, నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగు చేస్తే నీలో నుండి జనములు వచ్చినట్లు నిన్ను నియమించరు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రొత్త నిబంధన ద్వారా దేవుడు నీతో ఒక క్రొత్త నిబంధన చేయుచున్నాడు. ఆయన తన ప్రభు యేసుక్రీస్తు వారు చిందించిన పరిశుద్ధ రక్తం ద్వారా నిన్ను కడిగి, నీటి ద్వారా పైనుంచి కడిగి, పరిశుద్ధ రక్తము యేసు రక్తము లోపల నుంచి కడిగి, దీనిని పరిశుద్ధమైన దేహముగా చేసి, దీనిలో ఆయన తన ఆత్మను పరిశుద్ధాత్మను ఉంచి, ఇది దేవునికి జీవము గల దేవునికి దేవాలయంగా చేసి, దీని నుంచి నిన్ను అనేకమైన జనములకి నిన్ను ఆత్మీయ తండ్రిగా చేస్తారు, అనేక సంఘములు కట్టుటకు. ఇక్కడ ఏమన్నారు? నీ సంతానాభివృద్ధిని నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు చేయను. నీ ద్వారా అనేకమైన సంఘములు కట్టబడి ఆ సంఘములు జనములతో నిండి దేవుని రాజ్యమునకు వారసులగుదురు. ఈ యొక్క మరణ మరణము అనే ముళ్ళు నుంచి తప్పించుకుని, ఈ యొక్క నరకాగ్ని మార్గము నుంచి తప్పించుకుని నిత్య జీవంలోకి వారు ప్రవేశించెదరు. ఈ యొక్క అనేక సంఘములు నీలో నుంచి నీవు ఏర్పరచెదవు, నీవు కట్టెదవు. వాటి ద్వారా అనేకమైన జనులు రక్షణ పొంది దేవుని రక్షణ మార్గములో నడిచి దేవుడిని మహిమపరిచెదరు. హల్లెలూయా. ఇంకా అబ్రహాం గారితో ఏమన్నారో చూడండి, రాజులు నీలో నుండి వచ్చెదరు. రెండవ పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఏమని రాసి ఉందంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన గుణాతిశయములు ప్రచురము చేయుటకు చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై మీరు ఉన్నారు. ఆయన ఏమంటున్నారు? మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన నూతన వెలుగులోకి మిమ్మల్ని తీసుకొచ్చారు. ఆ చీకటి అనే ద్వారా బంధింపబడ్డావు ఇంతకు ముందు. నీవు ఆ చీకటి గుహలో నుంచి బయటికి రాలేకపోతున్నావు. ఆ చీకటికి నువ్వు బానిసవై ఉన్నావు. ఆ బంధనాలు నువ్వు తెంపుకోలేకపోతున్నావు. కానీ దేవుడు శరీరాకారంతో ఈ లోకమునకు యేసు అనే నామంలో వచ్చి ఆయన నీ కొరకు తన ప్రాణమును బలిగా ఇచ్చి దానికి బదులుగా ఆ చీకటి నుండి నిన్ను బయటికి తీసుకువచ్చి తన వెలుగులోకి నడిపిస్తున్నారు. ఎందరు ఆయన నామమును అంగీకరించెదరో వారు దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించారు. ఆ చీకటి నుండి మహిమ గల వెలుగులోకి ఆయన నిన్ను తెప్పించారు. కాబట్టి అది నీవు గుర్తించాలి. ఇప్పుడు నీవు ఆయన వెలుగులో ఉన్నావు. ఇంకొకటి, మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయటం. ఆయన ఏ విధమైన స్వభావము కలిగి ఉన్నారో, ఆయన ఏ విధమైన లక్షణములు కలిగి ఉన్నారో, నీవు కూడా ఆ విధమైన స్వభావము, ఆ విధమైన లక్షణములు నీవు కలిగి ఆయనను మహిమపరచు నిమిత్తం ఆ లక్షణములు, ఆ స్వభావం నీలోకి ఎలా వచ్చును? ఆయన పంపించుచున్న ఆ పరిశుద్ధాత్మను నీవు ఎప్పుడైతే నీవు స్వాగతిస్తావో, ఎప్పుడైతే ఆయనను స్వీకరిస్తావో, ఎప్పుడైతే ఆత్మలో నీవు అగ్ని బాప్టిస్మను పొందుతావో, అప్పుడు పరిశుద్ధాత్మ నీకు నూతన స్వభావం దయచేయును. ఆ దేవుని పోలికలు నీలోకి వచ్చి నీవు దేవుని ముందు నిర్దోషంగాను నిష్కళంగా ఉండు నడవటానికి పరిశుద్ధాత్మ సహాయం చేస్తారు. ప్రభు యేసు క్రీస్తు వారు పలికిన విధంగా యోహాను పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు, ఆయనను సత్యస్వరూపయగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోకి నడిపించదు. హల్లెలూయా.
ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మని నీవు వద్దు అనుకుంటే ఆయనను వద్దు అనుకున్నట్టే. ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మని నీవు నమ్ముటలేదు అంటే ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్ముటలేదు. ఆయన చెప్పిన మాటలనే నీవు నమ్ముటలేదంటే నీవు ఆయననే నమ్ముటలేదని. కేవలం నోటి మాటల ద్వారా యేసు అని పలుకుతున్నావే కానీ నీ యొక్క శరీరమును చీకటికి, వ్యాధులకు, రోగమునకు, ఇంకా అశుద్ధమునకు, అపవిత్రమునకు నీవు ఒక ఇల్లుగా ఉంచావేమో ఒకసారి గుర్తుపెట్టుకో. ఎక్కడ అశుద్ధతతో ఏ దేహము నిండి ఉంటుందో అందులో దేవుడు నివసించరు. ఎక్కడ అపవిత్రతోనూ శరీర కార్యములతోనూ నిండి అశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటారో అక్కడ దేవుడు నివసించరు. అందుకే నీ దేహము పరిశుద్ధాత్మకు దేవాలయమని నీవు ఎరుగువా? జీవము గల దేవునికి దేవాలయమే ఎరుగువా? నీ దేహమును నీవు పరిశుద్ధముగా ఉంచుకోవడం వల్ల నీకు తెలియదా అని దైవ గ్రంథము, బైబిల్ గ్రంథము హెచ్చరించుచున్నది. ఆ దినమున అబ్రహాము దేవుడు చెప్పిన మాటలను అన్నిటినీ కూడా ఆయన విశ్వసించి నమ్మారు. దానికి ముందుగా ఆయన చేసింది, ఆయన దేవుని సన్నిధిలో నుంచి, దేవుని దృష్టిలో నుంచి, దేవుని మార్గములో నుంచి అటు ఇటు తప్పిపోకుండా నిర్దోషంగాను నిందారహితుడిగా దేవుని ముందు ఆయన జీవించారు. కాబట్టి దేవుడు అత్యధికంగా ఆయన్ని ఆశీర్వదించారు. నీవు కూడా ఆశీర్వదింపబడాలి అంటే దేవుని ముందు, దేవుని దృష్టిలో ఆయన మార్గములో నుంచి తప్పిపోకుండా, ఆయన సత్య వాక్యమును నీవు మర్చిపోకుండా, ఆ సత్యములో నుంచి నీవు తప్పిపోకుండా, ఆ జీవ జలములను తగ్గించుకోకుండా, ఆ పరిశుద్ధ అగ్నిని నీవు తగ్గించుకోకుండా, ఆర్పకుండా, నీవు ఎప్పుడైతే నీవు నింపబడి ఉంటావో, ఆయన స్వరమును విని ఆ మాటలను ద్వారా నీవు నడుస్తావో, అప్పుడు నిన్ను పరిశుద్ధాత్మ దేవుని పోలికలో నిన్ను నడిపించును. ఇంకా ఏమంటున్నారంటే, రాజులు నీలో నుండి వచ్చెదరు, నేను నీకును నీ తరువాత నీ సంతానమునకు దేవుడై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచెదను. హల్లెలూయా. ఈ నిబంధన నీకు నాకు ఉండే నిబంధన కేవలం మన ఇద్దరి మధ్యనే కాదు, నీ సంతానము, వారి సంతానము, వారి సంతానము అందరి మధ్యను ఈ యొక్క నిబంధనను స్థిరపరచరు. ఆ దినమున పేతురు ప్రసంగించినప్పుడు జనులు పశ్చాత్తాపపడి ఇప్పుడు మేమేమి చేయవలెను అని అడగా అడగగా, యేసు నామమందు మీరు నమ్మకముంచి ఆయనను స్వీకరించి మీరు నీటితో బాప్టిస్మం పొందిన యెడల మీ పాపములు క్షమించబడును, ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము వలన మీకు పాప క్షమాపణ కలుగును, అప్పుడు పరిశుద్ధాత్మను ఆయన మీకు అనుగ్రహించెదరు. ఈ వాగ్దానము మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు ఇది నిత్య నిబంధనగా ఆయన చేసి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడైన దేవుడికి మహోన్నతుడైన దేవుడు, మహాపరిశుద్ధుడు, నిందారహితుడివై ఉండవలెను. దేవుని సన్నిధిలో, దేవుని యొక్క దృష్టిలో నుంచి నీవు తప్పిపోకూడదు. ఆయన సత్యములో నుంచి నీవు తప్పిపోకూడదు. ఆయన చెప్పిన మాటలను నీవు అంగీకరించినట్లయితే నీవు ఆ సత్యములో నిలిచి ఉన్నవాడు. ఆయన ఏమని చెప్పారు? నేను మీకు వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపించెదను, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు తండ్రిని వేడుకొని మీ వద్దకు పంపించెదను. ఎప్పుడైతే నీవు ఆయనను వద్దు అనుకుంటావో యేసును వద్దు అనుకున్నట్టే. ఎప్పుడైతే ఆయన మాట నీవు తోసివేస్తున్నావో యేసు ప్రభు వారిని తోసివేస్తున్నట్టే. కాబట్టి నీ జీవితంలో పరీక్షించుకో, నీ హృదయములను పరీక్షించుకో, నీ మనసును పరీక్షించుకో, మీ యొక్క కుటుంబములను పరీక్షించుకో. కాబట్టి మీరు నిందారహితులై ఉన్నారా, లేదా ఈ లోక మాలిన్యముతో మీరు నింపబడి ఉన్నారా, శరీర కార్యములతో నింపబడి ఉన్నారా, శరీర క్రియలతో మీరు నింపబడి ఉన్నారా, ఏ విధమైన జీవితము జీవిస్తున్నారో, ఆయన ముందు ఏ విధంగా ఉన్నారు మీరు ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇది దేవుడు ఏర్పరిచిన సమయం అని గ్రహించండి. ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రములు నీవు పాడు చేసుకున్నావా? నీ మురికిగా చేసుకున్నావా? ఆ ఈ లోక మాలిన్యమును దానికి అంటించుకున్నావా? ఆయన స్వరమును వినలేకపోతున్నావా? యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనములో స్పష్టంగా రాయబడి ఉన్నది, ఆయన స్వరము, దేవుని స్వరము నీకు వినిపించటం లేదు, నీ ప్రార్థన ఆయనకు వినిపించటం లేదు. ఎందుకనగా ఆయనకు నీకు నీ దోషములు పెద్ద కొండవలే నిలిచి ఉన్నవి. ఒకవేళ ఆ దేవుని స్వరమును నీవు వినలేకపోతున్నావేమో ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఆయన పంపించుచున్న ఆ పరిశుద్ధాత్మను నీవు తోసివేస్తున్నావంటే ఆయన్ని తోసివేస్తున్నట్టు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యములో రాసి ఉన్న విధముగా ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు అన్న మాటను గుర్తుపెట్టుకున్న సాక్ష్యముగా మీరు ఉండేదారు. హల్లెలూయా. నీటితో నీవు బాప్టిస్మం తీసుకున్నప్పుడు, ఆ నీటిలో మునిగినప్పుడు ఒక స్పర్శ అనేది నీకు తలుకు తగులుతుంది. నీటి నీరు చల్లగా ఉన్నదా, వేడిగా ఉన్నాయా, లేదు గోరువెచ్చగా ఉన్నాయా, ఎలా ఉన్నాయి, ఆ స్పర్శ నీకు తగులుతుంది. లోపలికి మునిగినప్పుడు ఒక నూతనమైన అనుభవం కలుగుతుంది. పైకి లేచినప్పుడు ఒక నూతనమైన ఆశ, ఆనందము, సంతోషము కలుగుతాయి. మరి పరిశుద్ధాత్మ అగ్నిలో నీ బాప్టిసం పొందినప్పుడు నీకు ఏ రకమైన స్పర్శ కలిగించి ఆత్మ సంబంధమైన విషయముల గురించి నీవు తెలుసుకుంటున్నావా? ఆత్మ సంబంధమైన విషయముల గురించి నీవు తాపత్రయపడుతున్నావా? ఇంకా ప్రకృతి సంబంధమైన వ్యక్తిగానే నీవు జీవిస్తున్నావు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథం ఏమని చెబుతోందంటే, ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేవు గ్రహింపలేడు. ఎందుకనగా అది అతనికి వెర్రితనంగా ఉంటుంది.
ఆ ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఎంతసేపు ఈ పరిశుద్ధాత్మ ఏంటి, ఈ ఆత్మ ఏంటి, ఆత్మఫలములేంటి, ఈ దేవదూతలేంటి, ఈ అన్య భాషలేంటి అని ఎల్లప్పుడూ దేవుడిని కించపరుస్తూనే ఉంటారు. దేవుడిని నమ్మటానికి ఇష్టపడరు, దేవుని కార్యములు చూడటానికి ఇష్టపడరు. దేవుని యొక్క ఆ దివ్య వరములు, పరిశుద్ధాత్మ దివ్య వరములను గురించి మాట్లాడితే వీరి కోపం వస్తుంది. ఆ యొక్క ఫలముల గురించి మాట్లాడితే కోపం వస్తుంది, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడితే కోపం వస్తుంది, అన్య భాషల గురించి మాట్లాడితే కోపం వస్తుంది, స్వస్థతల గురించి మాట్లాడితే కోపం వస్తుంది, అద్భుతాలు ఆశ్చర్య కార్యముల గురించి మాట్లాడితే కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? దేవుని కార్యములను మాట్లాడితే నీకు కోపం వస్తుంది అంటే నీవు దేవునికి దూరంగా ఉన్నావని నీవు తెలుసుకోవాలి. నీకు దేవునికి దూరంగా ఉన్నావు, ప్రకృతి సంబంధమైన వ్యక్తివి కాబట్టి ఆత్మ సంబంధమైన విషయంలో నీవు గ్రహించలేకపోతున్నావు. ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఎల్లప్పుడూ కూడా దేవునితో నడవటానికి ఆశపడతారు. ఈ లోక సంబంధమైన వ్యక్తులు, ప్రకృతి సంబంధమైన వ్యక్తులు ఎప్పుడూ శరీర ఇచ్ఛలతో నింపబడి దేవునికి దూరంగా జీవిస్తారు. పేరు మాత్రం ఆయనను పలుకుతూనే ఉంటారు. కానీ దేవునికి తెలుసు నీవు ఎంత నిందారహితుడివో, నువ్వు ఎంత దోషిగా నిలబడి ఉన్నావో, ఎంత మలినంగా ఉన్నావో, ఎంత మురికిగా ఉన్నావో దేవునికి తెలుసు. మీ మనసులు ఏ విధంగా ఉన్నాయని మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని ముందు తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందేవాడు ధన్యుడు, శుద్ధ హృదయం గలవారు ధన్యులు, దేవుడిని చూసేదిరన్న ఆయన మాటలను గుర్తుపెట్టుకోండి. శుద్ధ హృదయం గలవారు ధన్యులు, ఆయనను చూసేదరన్న ఆయన మాటలను గుర్తుపెట్టుకోండి. దేవుడు మీకు సహాయం చేయని ఈ దినము దేవుడు ఏర్పరిచిన దినమని, అగ్ని బాప్టిస్మంలో నీవు క్రొత్త అనుభవమును పొందేదేవని, నూతనమైన భాషలు నీవు పొందేదేవని ప్రభు యేసుక్రీస్తు వారి ఆయన తన నోటితో ఆయనే అన్నారు. మార్కు పదహారో అధ్యాయం పదిహేడో వచనం, నన్ను నమ్మిన వారు క్రొత్త భాషలు మాట్లాడెదరు. అది నీ కొరకే అని నీవు నమ్మినే ఆ అన్య భాషలు దేవుడు నీకు దయచేస్తారు. ఇప్పటి వరకు పరిశుద్ధాత్మకు వ్యతిరేకముగా మాట్లాడిన మాటలు, ఇప్పటి వరకు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, నీవు ఒకసారి దేవుని ముందు మోకరించి కన్నీళ్లతో నీ పాపములకు ప్రాయశ్చిత్తం పొంది పాప క్షమాపణ పొందును. అప్పుడు పరిశుద్ధాత్మతో దేవుడు నిన్ను అభిషేకిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దేవుని యొక్క శాంతి సమాధానము నీ ఇంటిలోను, నీ కుటుంబ సభ్యుల్లోను, నీలోను, నీ సంఘంలోను, నీతో ఉన్న వారిలోను అది అత్యధికముగా అభివృద్ధి చెందును. ఆ దినమున దేవుడు అబ్రహాం గారితో చేసిన ఆ యొక్క నిబంధనను ఈ దినమున దేవుడు నీతో చేస్తున్నారు, చేయబోతున్నారు. నీవు నిందారహితుడిగా ఉంటావా? ఆయన సన్నిధిలో నుంచి తప్పిపోకుండా, ఆయన దృష్టిలో నుంచి తప్పిపోకుండా, ఆయన మార్గంలో నుంచి తప్పిపోకుండా, ఆయన సత్యములో నుంచి తప్పిపోకుండా నిన్ను నీవు స్థిరముగా ఉంచుకొని ఆయన ఇచ్చిన ఆ యొక్క రక్షణ వస్త్రములను మలినము చేయకుండా, ఆయన ఇచ్చిన పరిశుద్ధాత్మ యొక్క జీవజలములను తగ్గించుకోకుండా, ఆయన ఇచ్చిన పరిశుద్ధ అగ్నిని నీవు తగ్గించుకోకుండా, దేవుని నామమును మహిమపరచడానికి ఎప్పుడైతే నీవు ప్రయత్నిస్తావో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదములన్నీ కూడా నీలో అవి పూర్తగును. హల్లెలూయా. దేవుని ముందు నోరు తెరిచి, మీ హృదయంలో తెరిచి దేవుణ్ణి అడగండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్తైన దేవ, పరిశుద్ధాత్మ ద్వారా నీవు మాతో మాట్లాడి, నీ వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచినావు. ఎవరైతే నిందారహితంగా నీ దృష్టిలో ఉంటారో, నీ ముందు నడుస్తూ ఉంటారో, నీ పరిశుద్ధాత్మతో కలిసి ఉంటారో, నీ పరిశుద్ధాత్మతో సావాసం చేస్తారో, నీ పరిశుద్ధాత్మ యొక్క స్వరమును విని ముందుకు నడుస్తారో, నీ పరిశుద్ధాత్మకు వారి శరీరంలో దేవాలయంగా మారుస్తారో, వారిని నీవు అత్యధికముగా ఆశీర్వదించుదనని నీవు స్పష్టంగా చెప్పుచున్నావు. నీవు పలుకుచున్నావు. అనేక జనములకు ఆత్మీయ తండ్రిగా చేస్తానని వాగ్దానం చేయుచున్నావు. అనేకమైన సంఘములు నీలో నుంచి పుట్టుకొస్తాయని చెప్పి నీవు చెబుతున్నావు. అనేకమైన జనులు అనేకమైన జనులు రక్షణ పొంది రక్షణ మార్గములో నిలబడతారని నీవు చెప్తున్నావు. ఇంకా అనేకమైన రాజులు, అనేకమైన యాజక సమూహములు మీలో నుంచి పుట్టుకొస్తారు అని చెప్పి మీరు చెబుతున్నారు. అందుకు మీకు ధన్యవాదములు దేవా. ఆ విధంగా నిందారహితులై ఉండటానికి మీ యొక్క ప్రజలు మీ ముందుకు వచ్చుచున్నారు. వారి నోరు తెరిచి వారు చేసిన తప్పులను, పాపములను వారు ఒప్పుకొనుచున్నారు. పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, నీకు వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, నిన్ను కేవలము నోటి ద్వారా స్తుతించినవి హృదయపూర్వకంగా చేయకుండా, మనస్పూర్వకంగా చేయకుండా ప్రభా వారు చేసిన తప్పులను ఒప్పుకొనుచున్నారు. వారిని క్షమించండి, వారి పాపములను క్షమించండి. యేసు రక్తము ప్రతి ఒక్క పాపం నుండి పవిత్రులుగా చేయును. దేవా వారిని క్షమించండి, మరి ఒకసారి శుద్ధి చేయండి, వారికి నూతనమైన స్వభావం కలుగచేయండి. మీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో నూతన బాప్టిస్మను దయచేయండి, అగ్ని బాప్టిస్మను దయచేయండి. నీ ముందు నిందారహితముగా నడవటానికి, నీ ముందు ఉండటానికి వారికి కృపను చూపించండి. వారి కుటుంబంలో నీ శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండేటట్లు ఆశీర్వదించండి. మీ అన్య అన్య భాషలను పరలోక భాషలతో వారిని నింపండి. పరలోక భాషలతో మిమ్మల్ని ఆరాధించటానికి దేవుడు ఆత్మగావున ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలన్న మాటను గుర్తుపెట్టుకొనుచున్నా. నీ పరలోక భాషలను వారికి దయచేయండి. పరలోక భాషల్లో మిమ్మల్ని కీర్తించడానికి, పరలోక భాషల్లో మిమ్మల్ని స్తుతించడానికి, పరలోక భాషల్లో మిమ్మల్ని ఆరాధించటానికి, పరలోక భాషల్లో మీకు ప్రార్థనలు చేయటానికి, పరలోక భాషల్లో ఆ యొక్క కీర్తనలు పాడటానికి వారికి కృపను అనుగ్రహించండి. మీ యొక్క బలమైన అభిషేకముతో వారిని నింపండి. నీ యొక్క దయగల హస్తమును వారి మీద ఉంచి వారిలో ఉన్న మస్టును తీసివేసి ఒక నూతనమైన అనుభవంలోకి వచ్చినట్లు ఆశీర్వదించండి. మీ పోలికలోకి వచ్చినట్లు ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముతో నింపండి. నీ యొక్క అన్య అన్య భాషలతో నింపండి. నీ యొక్క కృపా వరములతో నింపండి. నీ యొక్క ఆత్మ ఫలములతో నింపండి. నీతో పాటు సహవాసం చేయుటకు వారినికి వారిని ఆశీర్వదించండి. నీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషం వారి కుటుంబంలోనూ, వారి పిల్లల్లోనూ, వారి ఇళ్లల్లోనూ ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండినట్లు ఆశీర్వదించండి. మీ యొక్క మీ యొక్క ఆశీర్వాదంతో నిండి ఉండినట్లు, ఇతరులకు ఆశీర్వాదకరముగా వారు ఉండినట్లు వారిని ఆశీర్వదించమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen. Hallelujah. God bless you. God bless you.